Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అనంతపురం ఇక్కడ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. One fifty rupees to three hundred rupees first third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలుకుతున్నాయి. Three fifty rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది ఎనిమిది యాభై వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో ఎక్కువ పడుతున్నాయి. Six hundred rupees eight fifty rupees first quality. Top rate చూసుకుంటే తొమ్మిది తొమ్మిది వందలతో ఒక నాలుగు ఐటాలు, తొమ్మిది యాభైతో ఒక ఐటమ్ అయితే ఇప్పటి వరకు అయితే పడింది. నా అనంతపురం సూపర్ టాప్ చూసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలు టాప్ రేట్. ఇక కలికిరి చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు అన్ని నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలుకుతున్నాయి. Hundred rupees to three hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే కలికిరిలో పడుతున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పడుతున్నాయి. Five fifty rupees to eight hundred first quality Kalikiri fifteen K G box. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఎనిమిది యాభై ఒక ఐటమ్, తొమ్మిది వందలతో ఒక ఐటమ్, తొమ్మిది యాభైతో ఒక ఐటమ్, ఇట్లయితే టాప్ రేట్లు అయితే పడటం జరిగింది. ధరలు అయితే కొంచెం స్లోగానే రెండు మార్కెట్లు స్లోగానే ఉన్నాయి, పెద్దగా అయితే మార్పు లేదు. కానీ టాప్ రేట్లు అయితే ఆడాడ ఒక్కొక్కటి ఐటమే పడుతున్నాయి. ఇంకా చూద్దాం, రన్నింగ్ ఉంది, యాక్షన్ అయితే రన్నింగ్లోనే ఉంది. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.